విశ్వాసం ఉంచరు కానీ
సమాజంలో నుండి
సమాజంలో నుండి
వెలివేయబడుతుందేమో అని మనుషులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని మెప్పు కంటే
వారు దేవుని మెప్పు కంటే మనుషులు మెప్పును ఎక్కువగా చెప్పండి అపేక్షించారు.
మనుషుల మెప్పును ఎక్కువగా.
ఇదొక సెలబ్రిటీ పిచ్చి. రోజు ధర్మశాస్త్రం అంటే తిరుగుతున్న వీళ్ళట ప్రజలకి అనుకూలమైన మాట పలకకపోతే ప్రజల ఫాలోయింగ్ జరగడం తగ్గిపోతుందేమని సత్యాన్ని అంగీకరించడం మానేశారంట. ప్రభువును గౌరవించడం మానేసి. ఎందుకంటే ఇప్పటి వరకు మోతుబరులు ఎవరు? వాళ్ళు. ఇప్పటి వరకు మత పెద్దలు ఎవరు? వారు. ఇప్పుడు సడన్గా ఈయన కొత్తగా వచ్చాడు, ఇప్పుడు ఈయనకి ప్లేస్ ఇస్తే ఎవరి గౌరవం తగ్గిపోద్ది? వీళ్ళ గౌరవం తగ్గిపోద్ది. అందుకే వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ గౌరవాలు తగ్గకూడదని అవసరమైతే దైవాన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? అవాయిడ్ చేస్తారు. మేమైతే అలా చేయమండి ఆ రోజుల్లో మేము ఏం కానీ అనకండి. మీ ఆఫీసులో యేసుక్రీస్తు వారు దేవుడని మీ హృదయపూర్వకంగా మీ తోటి ఎంప్లాయీస్ మధ్య మీరు ఒప్పుకోగలరా? స్టైల్గా ఒక మాట అంటారు మీరు, చెప్పనా? Christians but converted Christians. యథవ style అంటారు దాన్ని, మళ్ళీ చెప్తున్నాను. క్రిస్టియన్స్ అంటే కానీ చెప్పండి కన్వర్టెడ్ క్రిస్టియన్స్. ఎందుకంటే ఇప్పుడు క్రిస్టియన్స్ మళ్ళీ లో క్యాస్ట్ అనేసుకుంటారేమో అని అందుకే తగిలిస్తారు కన్వర్టెడ్ క్రిస్టియన్స్, మేము బీసీసీ అంటారు. ఇవన్నీ చెప్పుకుంటున్నారు చూడండి. మీ ఎంప్లాయీస్గా మీరు ఉన్నప్పుడు మీరు చెప్పుకోగలరా? మీ విద్యార్థుల మధ్య ఎస్ I'm true Christian అని చెప్పుకోగలవా? నీ స్నేహితుల మధ్య నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకోగలవా? నేను దేవుళ్ళలోకి వచ్చిన కొత్తలో నేను దుర్మార్గమైన పని చేశాను. గుర్తొచ్చినప్పుడల్లా బాధేస్తుంది. అప్పుడే దేవుళ్ళలోకి వచ్చాను. సైకిల్ మీద బైబిల్ క్లాస్కి వెళ్తున్నాం. ఆ బైబిల్ క్లాస్కి వెళ్తున్నప్పుడు మా 10th batch ladies ఉంటారు కదా, అందరూ ఎదురుగా వస్తున్నారు. అప్పటి వరకు మనం ఎదవల్లో అదన్నమాట. ఇప్పుడు సడన్గా మనం బైబిల్ పట్టుకుని డివోషనల్గా మనం అలా వెళ్ళిపోతుంటే అది బైబిల్ పట్టుకుని పోనీ గుడికి వెళ్ళడానికైనా ఫ్యాషన్గా ఉంటుంది ఆ గుళ్ళకి, అది చెప్పి కూడా బాగుంటుంది. మా ఇంట్లో పెళ్ళి అయినప్పుడు మా అన్నయ్య అక్కడ ఉన్నాడు, వాళ్ళ అన్నయ్యకి పెళ్ళి అయినప్పుడు, అంటే మా అన్నయ్య చిన్న అన్నయ్య, ఆడొక పెద్ద అన్నయ్య, ఆడికి పెళ్ళి అయినప్పుడు గద్దెకి బొమ్మలు తీసుకెళ్తారు. బొమ్మలు ఇలా పైన తెలుసు కదా, ఇలా బొమ్మలు పెట్టి తీసుకెళ్తారు. మా ఇంట్లో అన్ని బొమ్మలు ఉండేవాళ్ళండి. బొమ్మలు పెట్టి ఆడికి నాకు ఇలా పైకి ఎత్తేసారనమాట. అది ఎంత గొప్పగా చెప్పుకున్నాను నేను, నాకు బాగా గుర్తు. హై స్కూల్ ముందు అలా తీసుకెళ్తున్నప్పుడు మేము కూడా ఈ సనాతనంలో మేము ఉన్నాము, మీరు మేము ఒకటే అనడానికి ఒక ఇండైరెక్ట్ ఒక మెసేజ్ అనమాట. అందుకని నెత్తి మీద పెట్టుకోవడానికి నేను చాలా గౌరవంగా ఫీల్ అయ్యాను. ఆ గది దగ్గర తీసుకెళ్ళారు, అక్కడ తీసుకెళ్ళి, ఇక్కడ తీసుకెళ్ళి, అన్ని తీసుకెళ్ళి. కానీ ఒక రోజు నేను మారిన తర్వాత ఆ బైబిల్ పట్టుకుని వెళ్తుంటే మా 10th ladies నన్ను చూసి వీడు ఫలానా క్రిస్టియన్ అనుకుంటారని నా బైబిల్ ఇచ్చి పక్కకు పోయాను నేను. నాకు గుర్తొచ్చినప్పుడల్లా నా మనసు లాగేస్తాను. ఆ రోజు నేను బైబిల్ పక్కన పెట్టాను, నాకు బాగా గుర్తు. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు 5 minutesలో వస్తాను రాని నా పక్కోడికి బైబిల్ ఇచ్చి మాయమైపోయింది.
అప్పుడు నాకు అనిపించింది, చాలా తప్పు చేస్తున్నావురా. ఆ రోజు పక్కన పెట్టాను, ఈ రోజుకి మళ్ళీ చెప్తున్నాను, ప్రధానమంత్రి ముందు వచ్చి నా చేతిలోంచి బైబిల్ తీయడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ రోజు నాకు అర్థమైంది, అలాంటి దుర్మార్గమైన పని ఇంకెప్పుడు చేయకూడదు. నేను దేవుడి గురించి నలుగురిలో ఒప్పుకోలేనప్పుడు యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? అరే నీ ఫాలోయింగ్ తగ్గిపోతుంది, నువ్వు నలుగురిలో ఒప్పుకోకపోతే జడ్జ్మెంట్ డేలో నువ్వెవరో నాకు తెలియదంటాను. నువ్వు నలుగురిలో నన్ను ఒప్పుకోలేనప్పుడు, నువ్వు నలుగురిలో నేను క్రీస్తు అని చెప్పుకోలేనప్పుడు, నేను నలుగురిలో నా దేవుడు ఫలానని చెప్పుకోలేనప్పుడు, జడ్జ్మెంట్ డేలో నీ ఘనతలు ఏవి ఎన్నికలోకి రావో ఆ రోజు దేవదూతలు ఎదుట మనుషులు ఎదుట నువ్వెవరో నాకు తెలియదంటాను నేను. దేవుడు ఇంకా మాట్లాడుతున్నాడు పరిసయ్యుల శాస్త్రులతో, వాళ్ళకు బుద్ధి లేదు.